Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, ఏది ఒప్పు ఏది తప్పు అన్న విషయాన్ని మనకి మనమే డిసైడ్ చేసుకోవాలి. అంతేకాని ఎదుటి వాళ్ళు చెప్పిన మాటల నుంచి లేదా పక్క వాళ్ళు చెప్పిన మాటల నుంచి అయితే మన లైఫ్లో ఏది తప్పు ఏది ఒప్పు అనేది అయితే మనం డిసైడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఆ టాపిక్ మీద అయితే మనం డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ మనం వీడియోలోకి వచ్చినట్లయితే, మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాము, ఏదైనా ఒక డెసిషన్ మనం తీసుకుంటాము. అది తీసుకున్న తర్వాత మనం ఆ డెసిషన్లో మూవ్ ఆన్ అవుతూ ఉన్న సందర్భంలో మన పక్క వాళ్ళు కావచ్చు, లేదా మనకి రిలేటివ్స్ కావచ్చు, మన ఫిలోసఫర్స్ కావచ్చు, మన గైడర్స్ కావచ్చు, ఎవరైనా సరే కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటారనమాట. మీ నిర్ణయం ఇలా తప్పు, ఇది ఒప్పు, అది ఇది అని చెప్పేసి. ఓకే, ఒకరి నిర్ణయం అంటే ఓకే తీసుకుంటాం. అలా కాదు, మనకి ప్రతి ఒక్కరూ కూడా ఫ్రీగా సలహా ఇచ్చే వాళ్ళే ఉంటారనమాట. అలా ఇచ్చిన సలహాలన్నీ తీసుకుంటూ పోతే లాస్ట్కి మన గమ్యానికి ఏ ఏ మార్గంలో పోతే చేరుకుంటాము అన్న ఒక క్లారిటీ మనకి లేక మనం ఒకే దగ్గర ఆగిపోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి సంతలో ఒక గాడిదని కొనుక్కొని వెళ్తూ ఉన్నాడంట. అలా చేత్తో పట్టుకొని వెళ్తూ ఉన్నాడంట. దారిలో ఒక అతను అడిగాడంట, ఏమయ్యా నీకు తెలివి లేదా, గాడిద ఉండేదే బరువు మోయడానికి కదా, మరి నువ్వు చక్కగా గాడిద మీద ఎక్కిపోకుండా నువ్వు ఇలా ఎందుకు పోతున్నావు అని. వెంటనే నేనేమనుకో, ఓహో ఇదే ఏమో సరేనని చెప్పి తన మీద ఎక్కేసి వెళ్తూ ఉంటాడంట. ఇంకాస్త దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇంకొక వ్యక్తి, అదేంటి నువ్వు గాడిదలాగున్నావు, దాని మీద ఎక్కిపోతున్నావు, అది ఎట్లా మోసద్ది నిన్ను అని చెప్పి ఇంకొక వ్యక్తి అంటాడంట. అక్కడ ఫస్ట్ అన్న వ్యక్తి మాటని తీసుకోవాలా లేదా సెకండ్ అన్న వ్యక్తి మాటని తీసుకోవాలా అనేది అతనికి అర్థం కాదు. తన ప్రయాణాన్ని ఆపేసి ఆలోచించుకుంటూ ఉంటాడంట. అలాగే మనం కూడా మన లైఫ్లో ఒక వ్యూలో మనం వెళ్తూ, ఒక వేలో మనం వెళ్తూ ఉన్న సందర్భంలో ఎవరో ఒకరు ఒక మాటనైతే చెప్తారు. ఆ ఒక్క మాటనే పట్టుకొని ముందుకెళ్తామా మనం? లేదు, ఇంకొకరు చెప్పిన దాన్ని తీసుకుంటాం, ఇంకొకరు చెప్పిన దాన్ని తీసుకుంటాం, ఇంకొకరు చెప్పిన దాన్ని తీసుకుంటాం. ఈ నలుగురు చెప్పిన వాటిల్లో ఏ విషయం చెయ్యాలి అన్న క్లారిఫికేషన్ రావడానికే మనకు చాలా టైం పడుతుంది. మన ప్రయాణాన్ని ఒక దగ్గర అయితే స్ట్రక్ చేసేసుకుంటాం అనమాట, మూవ్ ఆన్ అవ్వం. కాబట్టి ఎప్పుడైనా సరే మన లైఫ్లో మనం ఏం చెయ్యాలనుకుంటున్నాము అన్న విషయాన్ని మనకి క్లారిటీ ఉండాలి. అది తప్ప, మనం చేస్తున్న పని తప్ప ఒప్ప అనేది కూడా మనం ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. అంతేకాని ఎదుటి వాళ్ళు చెప్పారనో లేదా పక్క వాళ్ళు చెప్పారనో ఇంకొకరు చెప్పారనో ఇంకొకరు చెప్పారనో ఆ విషయాన్ని అది తప్పైన విషయము లేదా ఇది మంచి విషయం అని చెప్పి మనం డిసైడ్ అయితే చేసుకోకూడదు అనమాట. మన లైఫ్కి సంబంధించిన విషయాల్లో ఏది తప్పు ఏది ఒప్పు అనేది మనమే 10 సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఏ నిర్ణయం అయినా తీసుకోవాలి తప్ప ఎవరి మీద కూడా మన యొక్క లైఫ్కి సంబంధించిన డెసిషన్స్ని అయితే వాళ్ళు చెప్పిన మాటల్ని బట్టి అయితే మనం తీసుకోకూడదు. ఎందుకు అనంటే ఒకరి సలహాని పాటిస్తే లాభం అని ఒకరు చెప్తారు, అదే సలహా పాటిస్తే ఇంకొకరు నష్టం అంటారు. ఇలా మనకి వాళ్ళకి అంటే మనిషి మనిషికి ఆలోచించే విషయంలో వ్యత్యాసం ఎలా అయితే ఉంటుందో వాళ్ళ వాళ్ళ డెసిషన్ మేకింగ్లో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ధోరణి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మన లైఫ్లో మనం ఏం చేయాలనుకుంటున్నాము అన్న విషయము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు క్లారిటీ ఉండాలి. ఒకటికి పదిసార్లు దాన్ని చెక్ చేసుకోవాలి. ఏది ఒప్పు ఏది తప్పు అని తెలుసుకున్న తర్వాత మూవ్ ఆన్ అవ్వాలన్నమాట. అంతేకాని ఎవరు చెప్పిన సలహాలు అంటే ఒక 10 మంది సలహాలు చెప్తే 10 మంది సలహాలు తీసుకొని మూవ్ ఆన్ అయితే it's not good for our life కదా. ఏది కూడా మనము ముందుకైతే వెళ్ళలేము, ఏది సాధించలేము. వాళ్ళు ఇచ్చిన సలహాలని రెక్టిఫై చేసుకుంటూ ఏది కరెక్టో ఏది రాంగ్ అనేది మనం తేల్చుకోవడానికే మన సమయం అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే మన లైఫ్లో ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నాము అని అంటే అది కరెక్టా రాంగ్ అనేది మనకి మనమే క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకుని ఒక డెసిషన్ మేకింగ్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.